Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఆదిలాబాద్లోని వ్యవసాయ కళాశాలలో జరిగిన నూతన విద్యార్థుల స్వాగత కార్యక్రమంపై రేడియో నివేదిక వింటారు. సమర్పణ యు దినేష్.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని వ్యవసాయ కళాశాల ఆదిలాబాద్లో నిన్న సాయంత్రం నూతన విద్యార్థుల ఆహ్వాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిలాబాద్ అసిస్టెంట్ కలెక్టర్ అభిజ్ఞ మాలవీయ హాజరయ్యారు. ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రాంప్రసాద్, కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్, వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్లు భానురేఖ, రాజేశ్వరిలు, రైతు గోవర్ధన్ యాదవ్, ఇంకా విద్యార్థిని విద్యార్థులు, పోషకులు, మీడియా ప్రతినిధులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం నిన్న సాయంత్రం ఏడు గంటలకు జ్యోతి ప్రజ్వలనతో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. కార్యక్రమంలో ముందుగా వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan స్వాగతోపన్యాసం చేస్తూ కళాశాల యొక్క ప్రాముఖ్యతను, కళాశాలలో విద్యార్థులు ఉంటున్నటువంటి తీరును, కళాశాల ద్వారా విద్యార్థులకు అందిస్తున్నటువంటి సౌకర్యాలను గురించి తెలియజేశారు.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క ఏడవ అనుబంధ కాలేజీగా వ్యవసాయ కళాశాల ఆదిలాబాదు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రారంభించబడింది. మొదటి సంవత్సరంలో అరవై సీట్లకు గాను యాభై రెండు మంది పిల్లలు జాయిన్ అవ్వడం జరిగింది. రెండవ సంవత్సరము డెబ్బై సీట్లకు గాను యాభై ఎనిమిది మంది పిల్లలు జాయిన్ కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఉత్తర తెలంగాణ మండలము, మధ్య తెలంగాణ మండలం నుంచి పిల్లలు ఇక్కడ అడ్మిషన్స్ ఎక్కువ మంది తీసుకున్నారు. దక్షిణ తెలంగాణ మండలంలో గద్వాల జోగులాంబ జిల్లా కావచ్చు, వికారాబాద్ కావచ్చు, మహబూబ్నగర్ జిల్లా నుంచి కూడా కొంతమంది పిల్లలు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పిల్లలతో పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మనకు ప్రతి సంవత్సరము ఒకరిద్దరు పిల్లలు కూడా ఇక్కడ వస్తూ ఉన్నారు. ఈ రెగ్యులర్ పిల్లలతో పాటు మనకు వ్యవసాయ శాఖలో ఇన్ సర్వీస్ స్టూడెంట్గా కూడా ప్రతి సంవత్సరం ఇద్దరు పిల్లల్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వ్యవసాయ కళాశాలలో అడ్మిషన్స్ కావాలంటే మనకు పాత పద్ధతిలో ఎంసెట్ అనే ఎగ్జాము, ఇప్పుడు వచ్చేసి engineering, agriculture, pharmacy common entrance test అనే ఎగ్జామ్ ఎప్సెట్ అంటాము. ఈ ఎప్సెట్ ఎగ్జామ్ ద్వారా పిల్లలు అడ్మిషన్ తీసుకుంటూ ఉన్నారు. అట్లాగే రెండు సంవత్సరాల వ్యవసాయ పాలిటెక్నిక్ చదివిన పిల్లలు కూడా అగ్రిసెట్ అనే ఎగ్జామ్ ద్వారా మనకు అడ్మిషన్స్ తీసుకుంటా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుంచి యూనివర్సిటీలో ఇంకొక కొత్త ఒరవడి స్టార్ట్ అయింది. మనకు జనరల్ కేటగిరీ సీట్ల కింద మెజారిటీగా సీట్లు ఇస్తూ ఉన్నారు. అట్లాగే స్పెషల్ కోటా కింద అంటే బయట రాష్ట్రాలకు పోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని చదివే పిల్లలకి తక్కువ ఖర్చుతోటి నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో విశ్వవిద్యాలయము ఐదు లక్షలకే మనకు వ్యవసాయ కోర్సు నాలుగు సంవత్సరాల కోర్సును కూడా చదువుకునే అవకాశం ఇచ్చింది. స్పెషల్ కోటా కింద కూడా పిల్లలు ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. సో రాబోయే రోజులలో ఇక్కడ చదివిన పిల్లలే మనకి telangana రాష్ట్రం అంతా వ్యవసాయ శాఖలో కావచ్చు, విశ్వ విశ్వవిద్యాలయంలో కావచ్చు, లేదా పబ్లిక్ సర్వీస్ కమిషన్ తోటి నియమించబడే వివిధ కేటగిరీలలో కూడా వీళ్ళు చేరి telangana రాష్ట్ర వ్యవసాయదారులకి, తర్వాత సగటు ప్రజలకు కూడా వాళ్ళు సేవ చేసే అవకాశం ఉంది. ఈ కళాశాలలో మనకు ఒక ఆరు మంది పర్మనెంట్ టీచర్స్ ఉన్నారు, ఒక తొమ్మిది మంది పార్ట్ టైం టీచర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా వివిధ సబ్జెక్టులలో నిష్ణాతులై ఉన్నారు. తర్వాత మాకున్న ఫీల్డ్, తర్వాత డెమాన్స్ట్రేషన్స్ అన్నీ కూడా కేవీకేలో, ఏఆర్ఎస్లో ఉన్నవి అన్నీ కూడా ఉపయోగించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాము. ఇప్పుడు నాలుగు సంవత్సరాల వ్యవసాయ విద్యలో ప్రతి సంవత్సరము మనకు అరవై నుంచి డెబ్బై మంది పిల్లలు వస్తారు కాబట్టి ఈ ఫ్రెషర్స్ పార్టీ అనేది చాలా క్రియాశీలకమైన పాత్రను నిర్వహిస్తుంది. వాళ్ళ మధ్యలో ఉన్న చిన్న చిన్న భేదాభిప్రాయాలు, వాళ్ళ మధ్యలో ఉన్న ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా నల్లిఫై అయిపోయి పిల్లలంతా కూడా మంచి స్నేహభావ వాతావరణంలో వాళ్ళంతా కూడా కలిసిమెలిసి రాబోయే ఇంకొక మూడు సంవత్సరాలు ఇదే కాలేజీలో వాళ్ళంతా కూడా కలిసి మంచి సొసైటీకి వాళ్ళంతా కూడా హెల్ప్ చేస్తారన్న విధానంలో ఇవన్నీ కూడా మనం కండక్ట్ చేస్తాము. సో వ్యవసాయ కోర్సులో ఈ నాలుగు సంవత్సరాల ఈ ప్రొఫెషనల్ కోర్సు చదువుకుంటూ తర్వాత మనకు సుమారుగా పద్దెనిమిది రకాలైన వివిధ స్పెషలైజేషన్ కోర్సులు ఉన్నాయి. ఇవన్నీ చదువుకోవడం ద్వారా telangana రైతులకి ముఖ్యంగా నూతన వంగడాలను తయారు చేయడం కానీ, సమయానుకూలంగా వచ్చే చీడపీడల సమస్యను వాళ్ళు హ్యాండిల్ చేయడం కానీ, తర్వాత వ్యవసాయంలో వస్తున్న నూతన ఒరవడి అన్నీ కూడా పిల్లలంతా నేర్చుకొని రైతులకంతా కూడా వీళ్ళు విస్తరింపజేస్తారని, తర్వాత telangana రాష్ట్రము ప్రధానంగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా వాళ్ళ ఆర్థిక వ్యవస్థను వీళ్ళు బలోపేతం చేస్తారని, నాణ్యమైన విత్తనాలను, తర్వాత మంచి పంట ఉత్పాదకను కూడా మన రాష్ట్ర ప్రజలకు ఇచ్చి వాళ్ళ ఆర్థిక వసతులు అన్నీ కూడా సమకూర్చే విధంగా వీళ్ళు హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల విద్యార్థులు ముఖ్యంగా అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషను, తర్వాత కేవీకేలో ఉన్న ఈ అరవై ఎకరాల ఫీల్డ్ డెమాన్స్ట్రేషన్స్, ఫీల్డ్ యాక్టివిటీస్ అన్ని అన్నీ చూసుకుంటూ కూడా మనకు ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఆదిలాబాద్లో చాలామంది ఉన్నారు. చాలా తర్వాత వ్యవసాయ పంటలతో పాటు ఉద్యానవన పంటలు, పశు సంపద, తర్వాత ముఖ్యంగా ఈ మధ్యలో మనకి ఏదైతే ఆయిల్ పామ్ కల్టివేషను, ఈ కట్ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా మనకి ఆదిలాబాద్లో చాలామంది రైతులు చేసుకున్న చేసుకుంటున్నారు. కాబట్టి వీలున్నంత వరకు మా పిల్లలందరినీ కూడా ఫీల్డ్ ట్రిప్స్కి అన్నీ కూడా ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ వీలైతే అక్కడ ఆ ఈవెంట్స్ అన్నీ కూడా మేము చూపిస్తున్నాము.
ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్ మాట్లాడుతూ జూనియర్ల మధ్య, సీనియర్ల మధ్య మంచి అవగాహన ఉండాలని, అలాగే జూనియర్ సీనియర్ల మధ్య ర్యాగింగ్ కూడా ఆహ్లాదకరంగా, ఆనందదాయకంగా ఉండాలని, వివాదాలకు దారితీసేలా ఉండకూడదని తెలియజేశారు.
జూనియర్ సీనియర్స్కి రిలేషన్షిప్ అనేది ఈ యొక్క ర్యాగింగ్ తోటి మొదలవుతూ ఉంటుంది. అయితే బహుశా మరి ఆదిలాబాద్ ప్రాంతంలో ర్యాగింగ్ చేశారు అనేది సీనియర్స్ జూనియర్స్కి మధ్యలో ఉండే అవినాభావ సంబంధం ద్వారా తెలుస్తూ ఉంటుంది. ఆ ర్యాగింగ్ విషయంలో ఏంటంటే ఒక పాజిటివ్ రెస్పాన్స్లో, పాజిటివ్ రిలేషన్షిప్స్లో ఉండాలి. అది మీరు లైఫ్ లాంగ్ గుర్తుంచ గుర్తుంచుకునేటట్లు మీ యొక్క అభివృద్ధిలో ఉండేటట్లు ఉండాలి. కానీ అది హారాస్మెంట్ వేలో కానీ నెగిటివ్ వేలో ఉండకూడదని మీకు ఆ విధంగా చెప్తా ఉన్నాను. ఇకపోతే జూనియర్ సీనియర్ రిలేషన్షిప్స్ ఏ విధంగా ఉండాలంటే ఒక సింబయాటిక్ వేలో ఉండాలి. సింబయాటిక్ అంటే mutual symbiotic. For example aphids and ants. Aphids ఏం చేస్తాయి? హనీ డ్యూని సీక్రెట్ చేస్తూ ఉంటాయి. హనీ డ్యూస్ని చీమలు ఉపయోగించుకుంటూ ఉంటాయి. అదే చీమలు ఏం చేస్తాయి? ఎఫిడ్స్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. అంటే వేరే వాటి నుంచి వీటిని అంటే కిల్ చేయకుండా కాపాడుతూ ఉంటాయి. సో ఆ విధంగా జూనియర్ సీనియర్స్ అనేవాళ్ళు నాలుగేళ్ళే కాదు, మీ యొక్క మెమొరీస్ మీ లైఫ్ లాంగ్లో ఉండేటట్టు ఖచ్చితంగా అట్లా నిలదొక్కునేటట్లు సింబయాటిక్ వేలో ఉండాలి.
ఆదిలాబాద్ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ అభిజ్ఞ మాలవీయ మాట్లాడుతూ విద్యార్థులు టెక్నాలజీని చక్కగా ఉపయోగించుకోవాలని, సమయాన్ని వృధా చేయరాదని, ఆరోగ్యంగా ఉండాలంటే మొదలు మంచి ఆహారం తీసుకోవాలని, మంచి పంటలను పండించాలని, విద్యార్థుల మధ్య స్నేహ సంబంధం చక్కగా ఉండాలని తెలియజేశారు.
This function reminds me of when I was in my first year. So as uh, ma'am also told that I did my graduation from I I T Guwahati. So when I was in my first year, I had absolutely no clue what I am going to do. So I hope that uh, you are also in a similar situation, because if you are there, then that means that you are at least going to in the right direction. Uh, for those of you uh, who are, have zero clue, uh, let me tell you that now is the time when you should start exploring. Uh, first year is the time when actually you should start thinking about uh, where your future lies, and but uh, don't try to narrow it down. And uh, let's say I was selected in chemical engineering. At that time, I had no clue that I will end up as an I A S officer. So you should also be open to different avenues, different areas. Try to understand that uh, you are not limited by your curriculum or your degree or your college. So keep that in mind. Uh, moving on, you should remember that You are today in agriculture uh, university. It is one of the topmost college in the world. Never think, never try to undermine yourself that, okay, I am not in the best college, other colleges are doing this or that, or the students are better. It is nothing like that. Uh, always remember that if you are in the uh, Professor Jayashankar University, it is the best. I have been to the Hyderabad campus also, this one also, it is, uh, remember you will have one of the best facilities, best teachers. So try to make the most out of it. After that, remember that today's era is not just about focusing on one thing. Uh, today you are in agriculture university, you will do the courses and everything. But more important than the courses is skilling. So try to develop skills. Upskilling mein what happens is that we try to become very uh, pigeonholed, that I am an agriculture student, so all I should know is how to do farming, how to do ye, and uh, we become limited. But you should understand that today it is the era of technology and innovation. So try to find areas where you can use this technology and uh, use it for the development of farmers, development of farmer produce, and uh, try to inculcate those things. Uh, what mistake we do, especially in college days, that we think that time aayega, है ना, अभी नहीं, after four years when I get out of college in job, I will do all these things, I'll make something big. But that is not how it is. This is the time in college when you should try to develop. आप टेक यूज़ कर सकते हैं, all these new things that are coming up, है ना, generative A I, A I, M L, artificial intelligence, machine learning, deep learning. Don't try to run away from this field. अभी से if you are scared, the future is all about them only. So बाद में when you are told to inculcate those, तो आप कर नहीं पाओगे। इसीलिए it's very important that don't try to run away from technology. Always try to inculcate them. Have all these new things that are coming, Chat G P T, uh, L L Ms and Ollama, जो भी आ रहा ना, ये सब चीज़ें आप यूज़ करें। अब हाँ, फालतू का टाइम वेस्ट तो नहीं करना उसको यूज़ करके, but try to use it in your subjects. जो भी आप कोर्सेज कर रहे हैं उनके यूट्यूब वीडियोस देखें। Already they have brought videos on almost all the topics. I am very sure agriculture में भी they would have brought कि कैसे ए I use कर सकते हैं, M L. At this college level, it's your time to implement them. You should try to test them, है ना, टिंकर करो आसपास के areas. You are lucky to have so much agriculture space around you. Many times what happen, agriculture universities, like they don't have nearby agriculture areas to try them out. So it's your turn, like be innovative, try to think new things, and you know try to use technology and come up with something new abhi se, because future mein you know things are moving ahead. If you fall behind, फिर तो होगा नहीं।
Apart from this, uh, agriculture uh, is one of the most yeah, uh, important fields. As we all know, it is the mother of all fields. In my college, they used to say that there are only two fields that are making the country and world develop. First is health and second is agriculture. So always keep that in mind. Uh, but again, you should try to use different areas, aspects and crossovers जो होता है उधर ही सबसे ज़्यादा development होगा. Even in your job prospects and all, if you see today, most of the jobs, they will not be in basic agriculture. They will be in agriculture technology, agripreneurs. When you bring startups, startups, what are they doing? They are taking the agriculture produce, they are marketing it using technology. Some A I thing they add, something they say ki using this app you can tell how pure the cotton is, how pure the thing is, and they are making lots of money. So try to inculcate tech and crossroads, है ना, agriculture, biotech भी कर सकते. Try to explore all these areas in your next three, four years that you have. This should be your main duty and this is the only thing you should focus on.
వ్యవసాయ కళాశాల నూతన విద్యార్థుల ఆహ్వాన కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి ప్రథమ సంవత్సరం, ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులను కొందరిని పలకరించగా వారి వారి మాటల్లో వారు ఇలా తెలియజేస్తున్నారు.
నా పేరు ఆదివర్ధన్, సంగారెడ్డి జిల్లాకించి నేను ఫస్ట్ ఇయర్. నేను
ఎందుకు ఈ ఫీల్డ్కి రావాలని ఎందుకు అనుకున్నావు?
ఈ ఫీల్డ్లో గ్రౌండ్ లైక్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. పైగా లైక్ ఇప్పుడు ఫ్యూచర్లో ఎక్కువ లైక్ ఫస్ట్ ప్లేస్ ఉండే ఫీల్డ్ ఇదే, అగ్రికల్చర్ ఫీల్డే. వేరే ఏమైనా కింద పడతాయి కానీ అగ్రికల్చర్ is the basic మొత్తం అన్నిటికీ. సో అట్లా సో ఆపర్చునిటీస్ దీంట్లో ఉన్నాయి ఎక్కువ. సో అది చూసి నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
రైతులు వ్యవసాయం ఎలా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను?
అయితే లైక్ ఆర్గానిక్ వేలో అన్నట్టు, ఆర్గానిక్ లైక్ ఇప్పుడు కెమికల్స్ ఇవన్నీ వేసి ఇట్లా భూమిని పాడు చేసుకున్నాడు, అవన్నీ చేసి లైక్ భూమి ఖరాబ్ అయిపోతున్నాయి. ఇట్లా ల్యాండ్కించే లైక్ అగ్రికల్చర్ ల్యాండ్కించే కదా ఫుడ్ వచ్చేది. సో ఇప్పుడు రైతులే వాళ్ళకి అవగాహన లేకుండా వాళ్ళ భూములను వాళ్ళే ఖరాబ్ చేసుకుంటే సో ఫుడ్ కూడా రావడం తగ్గిపోద్ది కదా. ప్రజెంట్
ఇట్లా సీనియర్స్ నుంచి సహకారం ఎట్లా ఉంది?
సీనియర్స్ నుంచి చాలా సహకారం బెటర్ అది. వాళ్ళు లైక్ వచ్చి హెల్ప్ చేస్తున్నారు, లైక్ మమ్మల్ని ముంగట నడుపుతున్నారు. ఇంకా లైక్ మాకు డౌట్స్ కానీ ఏం కానీ like first support support already వస్తుంది సీనియర్స్ది. సో మా సీనియర్స్ పడ్డ కష్టాలు మేము పడ పడొద్దని చెప్పేసి సో ఎక్కువ లైక్ సపోర్టివ్గా ఉన్నారు మాకు. సో నా అంబిషన్ ఏంటంటే లైక్ తక్కువ ధరల క్వాలిటీ ఫర్టిలైజర్స్ ఇవ్వాలని చెప్పేసి, లైక్ సూసైడ్స్ ఆపదామని చెప్పేసి, ఫార్మర్ సూసైడ్స్ అవి ఆపాలని చెప్పేసి అది నా కోరిక.
నా పేరు నవ్యశ్రీ సార్. నేను రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చాను. The second year.
చెప్పమ్మా, ఇక్కడికి రాగానే ఆదిలాబాద్ ఎలా అనిపించింది మీకు?
అంటే ఫస్ట్ ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు మొత్తం ఇక్కడ మా కాలేజ్ ఉన్న ప్లేస్ మొత్తం అడవిలోనే ఉంటుందేమో, లోపలికి ఉంటుందేమో అని చెప్పి చాలా భయపడ్డాం. కానీ ఇక్కడికి వచ్చాక మెయిన్ రోడ్ పక్కనే, మళ్ళీ ఏఆర్ఎస్ kvk కూడా అన్నీ ఇక్కడ దగ్గర దగ్గరే ఉన్నాయి, అంత కంఫర్ట్ ప్లేస్ అని అనుకున్నాను.
ఈ ఫీల్డ్ ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది నీకు?
Because మా ఫాదర్ ఫార్మర్ అనమాట, అందుకే నేను బీఎస్సీ అగ్రికల్చర్ అనేది తీసుకున్నాను.
ఇది బీఎస్సీ అగ్రికల్చర్ బెటరా, ఇంకా వేరే చదువుకుంటే బాగుంటుందని నీకు ఇప్పుడు అనిపిస్తుందా?
లేదు సార్, నాకు బీఎస్సీ అగ్రికల్చర్ బెటర్ అనిపిస్తుంది.
నాలుగు సంవత్సరాల కోర్సు తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు?
నేను ఎంఎస్సీ చేయాలనుకుంటున్నాను.
వ్యవసాయంలో మహిళల పాత్ర గురించి చెప్తావా?
వాళ్ళతోనే సీడ్ సోయింగ్ నుంచి హార్వెస్టింగ్ వరకు మొత్తం వాళ్ళు చేస్తేనే మనకు పంట అనేది బాగా వస్తుంది అని చెప్పి మన పాస్ట్ నుంచి కూడా అనుకుంటున్నారు. సో నా పరంగా అయితే మహిళలది మాత్రం ఫస్ట్ ప్లేస్ అనేది అనుకుంటున్నాను నేనైతే.
ఎలా వ్యవసాయం చేస్తే బాగుంటుంది అంటారు?
నాన్ ఆర్గానిక్ చేస్తే అసలు పంటలు అనేవి సరిగా రావు, మళ్ళీ ఫ్యూచర్లో కూడా పొలాలు అనేటివి మొత్తం ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి ఆర్గానిక్ చేయడమే చాలా బెస్ట్.
కానీ ఆర్గానిక్తో ఇప్పుడు పంటలు రావంటున్నారు కదా రైతులు.
మనము ఇన్ని రోజుల నుంచి ఆ నేల మొత్తం పాడి చేసినాక ఇప్పుడే ఆర్గానిక్ చేసి అప్పుడే పంటలు అనేవి సరిగా రావు కదా, కొన్ని ఇయర్స్ అనేది పడుతుంది దేనికైనా సరే. సో మనం మెల్లమెల్ల ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఇయర్స్ ఇయర్స్ చేస్తూ పోతుంటే అది అనేది మంచి మనకి దిగుబడులు అనేది మంచిగా వస్తాయి.
నా పేరు వైష్ణవి. నేను జగిత్యాల డిస్టిక్ నుండి ఇక్కడికి వచ్చిన. సెకండ్ ఇయర్ ఇప్పుడు.
సెకండ్ ఇయర్ అంటే నువ్వు ఎంట్రన్స్ రాసినావా దీనికోసం, బీఎస్సీ అగ్రి కోసం?
అవును, నేను యాక్చువల్లీ డిప్లొమా చేసినాను ముందు జగిత్యాల్లో. అక్కడ నుండి అగ్రిసెట్ అని మాకు ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్తో నాకు ఇక్కడ సీట్ వచ్చింది.
ఎవరు చెప్పారు అది రాయమని నీకు మొదట్లో?
మా పేరెంట్స్ ఫస్ట్, తర్వాత మాకు అక్కడ జగిత్యాల్లో డిప్లొమా చేసేటప్పుడు మా టీచర్స్ బాగా ఎంకరేజ్ చేస్తుండే మాకు. అంటే అగ్రిసెట్లో సీట్స్ చాలా తక్కువ, ఇప్పటి నుండి కష్టపడితేనే మీకు ఒక మంచి కాలేజ్లో సీట్ వస్తుందని వాళ్ళు చెప్పారు. మా బ్యాచ్ వరకు ఎట్లా అంటే అప్పటికి టూ కాలేజెస్ని ఇంక్రీజ్ చేసినారు. సో కొన్ని సీట్స్ ఇంక్రీజ్ అయినాయి, అట్లా మాకు ఇక్కడ సీట్ వచ్చింది.
అయితే అగ్రి అంటే కొంచెం ఎండలో తిరగాలి, వ్యవసాయ భూములలో తిరగాలి, అది ఇబ్బంది అనిపిస్తుంది మీకు ఎవరు చెప్పలేదా?
ఇబ్బంది అంటే నేను డిప్లొమా చేసిన కాబట్టి మాకు ప్యాంప్ కోర్స్ అని సెకండ్ ఇయర్లో ఉంటుంది. అది చూసిన తర్వాత నాకేం అర్థమైందంటే నిజమైన రైతు ఎండలో ఎంత కష్టపడతాడు అంటే ఎండకు ఎండి వానకు తడిసి అన్నట్టుగా అది నేను అప్పుడు ఎక్స్పీరియన్స్ చేసిన. సో నేను దాని తర్వాతనే ఏమనుకున్నా అంటే ఖచ్చితంగా నేను ఈ డిప్లొమా తర్వాత ఎట్లయినా చేసి అగ్రిసెట్ సీట్ కొట్టాలి, నేను మళ్ళీ బీఎస్సీఏ చేయాలి అని అప్పుడే అనుకున్నాను.
అంటే వ్యవసాయం చేస్తావా మనం ముందు రోజులలో?
ముందు రోజులలో చేస్తా. మాకు అగ్రికల్చర్ ల్యాండ్ లేదు, నేను ముందు చూడలేదు కూడా మా పేరెంట్స్ చేయడం అట్లా. నేనేమనుకుంటున్నా అంటే ఫర్దర్గా నేను నా స్టడీ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా చేస్తా అగ్రికల్చర్. ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది అగ్రికల్చర్లో లేదు అని చాలామంది అనుకుంటారు. బట్ అగ్రికల్చర్ అనేది ఒక బిజినెస్ లాగా చూడకుండా అగ్రికల్చర్ అదొక వే, కంప్లీట్ వే. మనం దాన్ని ఎట్లయినా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు. అంటే ఎర్న్ చెయ్యలేమని ఒక అపోహ ఉంటుంది చాలామందిలో, కానీ అట్లా కాదు. చాలా వేస్ ఉన్నాయి ఇప్పుడు కొత్త కొత్తగా ఇన్నోవేషన్స్ అగ్రికల్చర్లో కూడా చాలా పెరుగుతున్నాయి. సో అట్లా కొన్ని న్యూ టెక్నిక్స్ కూడా అగ్రికల్చర్లో ఇంక్రీజ్ చేయాలి.
ఈ కార్యక్రమం నిన్న రాత్రి ముఖ్య అతిథుల ఉపన్యాసాలు ముగిసిన అనంతరం విద్యార్థులు పాటలతో, నాటికలతో, నాటకాలతో, నృత్యాలతో అందరినీ సంభ్రమాశ్చర్యంలో ముంచెత్తారు. విద్యార్థులు ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. ఈ కార్యక్రమం రాత్రి పదకొండు గంటలకు రాత్రి భోజనంతో ముగిసింది.
ప్రొఫెసర్ జయశంకర్ telangana వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ కళాశాల ఆదిలాబాద్లో మరింతమంది విద్యార్థులు చేరాలని, ఎంతోమంది రాబోయే తరానికి ఆదర్శంగా నిలవాలని, వ్యవసాయ రంగంలో పెను మార్పులు ఈ విద్యార్థులు తీసుకురావాలని, ఆదిలాబాద్కు మంచి కీర్తి ప్రతిష్టలు తేవాలని ఆశిద్దాం. జై జవాన్, జై కిసాన్.
ఇంతవరకు హైదరాబాద్లోని వ్యవసాయ కళాశాలలో జరిగిన నూతన విద్యార్థుల స్వాగత కార్యక్రమంపై రేడియో నివేదిక వినరు. సమర్పణ యు దినేష్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.